Hi hello welcome to G R T V Health channel. ఏం కాదులే అనుకుంటే డైరెక్ట్గా షెడ్డుకే. లీటర్ కంటే నీరు తక్కువ తాగితే శరీరంలో జరిగేది ఇదే. మనం బ్రతకాలంటే గాలి ఎంత అవసరమో నీరు కూడా అంతే అవసరం. కానీ ప్రస్తుత కాలంలో చాలామంది నీరు తాగడాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. రోజు కనీసం లీటర్ నీటిని కూడా తాగట్లేదు. దీని కారణంగా చాలామంది డీహైడ్రేషన్ బారిన పడుతున్నారు. దీని కారణంగా అనేక ఆరోగ్య సమస్యలకు ఎదుర్కొంటున్నారు. అందుకే ఆరోగ్య నిపుణులు తరచుగా హైడ్రేట్గా ఉండాలని సిఫార్సు చేస్తారు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి తగినంత నీరు తాగడం చాలా అవసరమని నిపుణులు చెబుతున్నారు. లేకుంటే మీరు తీవ్రమైన పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. తగినన్ని నీరు తాగకపోతే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మూత్రపిండాల వ్యాధులు. మనం మన శరీరానికి అవసరమైనంత నీరు తాగకపోతే శరీరంలోని విష పదార్థాలు బయటకు వెళ్లకుండా మూత్రపిండాలు సరిగ్గా పనిచెయ్యవు. రక్తపోటులో హెచ్చుతగ్గులు. నీరు సరిగ్గా తాగకపోవడంతో రక్తపోటులో అస్థిరతలు ఏర్పడతాయి. కడుపు నొప్పి, తలనొప్పి వంటి వ్యాధులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. హైపోనాట్రేమియా. రక్తంలో సోడియం స్థాయిలు తగ్గడం వల్ల వికారం, వాంతులు, మూర్ఛ వంటి తీవ్రమైన సమస్యలు వస్తాయి. మెదడు పనితీరు తగ్గడం. మెదడు కుచించుకుపోవచ్చు. దీనివల్ల ఏకాగ్రత తగ్గి ప్రాథమిక పనులు కూడా చెయ్యలేకపోవచ్చు. అలాగే మెదడు సరిగా పనిచేయకపోవడం వల్ల చిరాకు పెరుగుతుంది. శక్తి స్థాయిలు తగ్గడం. నీరు సరిగ్గా తాగకపోవడంతో శరీరానికి అవసరమైన శక్తి తగ్గి నీరసంగా అనిపిస్తుంది. కీళ్ళ నొప్పులు. మీరు సరైన మొత్తంలో నీరు తాగకపోతే మీరు కీళ్ళ నొప్పులను మాత్రమే కాకుండా కండరాల నొప్పులను కూడా రావచ్చు. రోజు ఎంత నీరు తాగాలో తెలుసుకుందాం. మనం ఆరోగ్యంగా ఉండేందుకు రోజుకు కనీసం రెండు నుండి మూడు లీటర్ల నీరు తాగాలి. మూడు లీటర్లు అంటే దాదాపు పన్నెండు గ్లాసులకు సమానం. పొలంలో పనిచేసే వ్యక్తులు ఇంకా ఎక్కువగా తాగవచ్చు. పేగు ఆరోగ్యం నుండి బరువు తగ్గడం వరకు, శక్తిని అందించడం నుండి మూత్రపిండాలు, కాలేయాన్ని శుద్ధి చేయటం వరకు త్రాగునీరు మీ మొత్తం ఆరోగ్యానికి ప్రయోజనకరంగా ఉంటుందని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు.